హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చూడటానికి ఎంతో సాఫ్ట్గా నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉండే ఈ స్వీట్ని బియ్య పిండితో ప్రిపేర్ చేశానండి. ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి రెండు చెంచాల నెయ్యి వేసుకొని ఒక కప్పు బియ్య పిండిని వేసి లో ఫ్లేమ్లో త్రీ ఫోర్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీన్ని సైడ్ని పెట్టుకోవాలి. రెండు కప్పుల వరకు పాలు వేసుకొని ఇది బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ రైస్ ఫ్లోర్ని కొద్ది కొద్దిగా వేస్తూ అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇది ఇంకా ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయినట్లయితే ఇది రెడీ అయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టేయాలి. ఇది బాగా చల్లగా అయిన తర్వాత దీన్ని ఇలా ముద్దగా తీసుకొని ఇలా మీకు నచ్చిన షేప్స్లో బాల్స్లో చేసుకోవాలి. దీనిని ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికోసం అయితే సింపుల్గా షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్లోనికి ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని ఈ షుగర్ అంతా కరిగాయి బాగా బాయిల్ చేసుకోవాలి. షుగర్ సిరప్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ రైస్ బాల్స్ని దీంట్లోకి వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ బాల్స్ని నెమ్మదిగా టర్న్ అవుట్ చేసుకుంటూ బాగా బాయిల్ చేసుకోవాలి. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగా అయిన తర్వాత ఈ రైస్ బాల్స్ని షుగర్ సిరప్ నుంచి సపరేట్ చేసేయాలి. ఇలా సపరేట్ చేసిన తర్వాత ఇప్పుడు షుగర్లోకి ఈ బాల్స్ని కోటింగ్ పెట్టుకోవాలి. చాలా డెలిషియస్గా అయితే కనిపిస్తుందండి. ఈ రైస్ ఫ్లోర్ స్వీట్ని మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.